రిజర్వేషన్ల రద్దుపై కాంగ్రెస్ చేస్తున్న ఆరోపణలు దశాబ్దంలోనే అతిపెద్ద అబద్ధమని కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి అన్నారు. హైదరాబాద్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత అమిత్ షా వీడియోను మార్ఫింగ్ చేసి తమ అధికారిక వేదికలపై అసత్యాలు పెట్టేంతగా దిగజారిపోయిందని కిషన్ రెడ్డి అన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీలకు చెందిన నాయకుల్ని ప్రోత్సహించేందుకు తమ పార్టీ చేస్తున్న కృషిని ఈ సందర్భంగా కిషన్ రెడ్డి గుర్తు చేశారు. సమాజంలోని అణగారిన, వెనుకబడిన వర్గాల ప్రయోజనాల్ని కాపాడడంలో బీజేపీ ముందుందని అన్నారు. మతపరమైన రిజర్వేషన్ల పేరుతో రాష్ట్రంలోని బీసీల ప్రయోజనాలను కాంగ్రెస్ మాత్రమే దెబ్బతీస్తోందని, బీసీల ప్రయోజనాల్ని బీజేపీ మాత్రమే కాపాడుతోందన్నారు.
అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న 9 సంవత్సరాలుగా మోదీ గారి ప్రభుత్వం పనిచేస్తా ఉంది.
అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అమలు చేయని పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డికి రాష్ట్రంలో ఓట్లు అడిగే ముఖం లేదని అన్నారు.
కాంగ్రెస్ పార్టీ అనేక రకాలుగా తప్పుడు ఆరోపణలు అవినీతి అంటగట్టే ప్రయత్నం కూడా దేశ ప్రజలు నమ్మలేదనే విషయం చాలా మళ్ళీ లోక్సభ ఎన్నికల్లో అదే నోరు, అదే వ్యక్తి కొత్త మాటలు మాట్లాడుతున్నారు.
బీజేపీ ఏం చేస్తుందో చెబుతుందని, ఏం చెబితే అది చేస్తుందని, ఈ విషయం ప్రజలకు తెలుసునని కిషన్ రెడ్డి పేర్కొన్నారు.
భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్స్ రద్దు చేస్తామనేటువంటి అబద్ధం ఏదైతున్నదో ఈ దశాబ్దపు పెద్ద అబద్ధమే. కాంగ్రెస్ పార్టీ మాట్లాడినటువంటి అబద్ధం ఈ దశాబ్దంలో పెద్ద అబద్ధం. అసలు కాంగ్రెస్ పార్టీయే ఈ తెలంగాణలో బీసీ రిజర్వేషన్ నీరుగార్చింది. అంబేద్కర్ ఆశయాలకు విరుద్ధంగా, రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం తీర్పుకు విరుద్ధంగా మతపరమైన రిజర్వేషన్స్ అమలు చేస్తూ బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ అవసరాలలో గండి కొడుతూ ఈరోజు భారతీయ జనతా పార్టీని విమర్శించేటువంటి నైతిక హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదు. ఈ దేశంలో అత్యున్నత నుండి పదవుల నుంచి మొదలు పెడితే ఎమ్మెల్యే అభ్యర్థుల వరకు కూడా భారతీయ జనతా పార్టీ అన్ని రకాలుగా ముందున్నది. బీజేపీ ఒకసారి రాష్ట్రపతి చేయడానికి అవకాశం వస్తే ఎస్సీను అయినటువంటి ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి రామ్నాథ్ కోవింద్ గారిని మేము మొదటిసారి రాష్ట్రపతి చేశాం. రెండోసారి అవకాశం వస్తే ఒక ఆదివాసీ సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక మహిళను శ్రీమతి ద్రౌపది ముర్ము గారిని రాష్ట్రపతి చేసింది భారతీయ జనతా పార్టీ. దాన్ని కూడా ఒక గిరిజన మహిళను, ఆదివాసీ బిడ్డను రాష్ట్రపతికి మేము ప్రతిపాదిస్తే దానిని కూడా అడ్డుకోవడం కోసం అనేక కుట్రలు పన్నింది.